అందరికీ నమస్కారం. Welcome to KONASEEMA TV OFFICIAL. చూశారు కదా వరద, మనం సేరులంకలో ఉన్నాం, ఐపోలవరం మండలం. ప్రస్తుతం మనం సేరులంక బ్రిడ్జ్ మీద ఉన్నాము. చూస్తే మనకు తెలుస్తుంది గోదావరి ఒక ఉధృత. మనకి ఇక్కడ ఈ గోదావరి వచ్చి యానం గోదావరిలో కలుస్తుంది అనమాట. ఇది పాయ, ఇది ఒక పాయ. ఈ కింద అయితే సేరులంక గ్రామాలు ఉంటాయి. వలసల తిప్ప, సేరులంక. సేరులంక గ్రామము లంకలు, ఇటువైపు లంకలు ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు పంటలు పండిస్తుంటారు. ఇప్పుడు కాయగూరలు, మొక్కజొన్న, ములగ ఇవన్నీ, అరటి ఇవన్నీ వేస్తుంటారు. ఈ వరద వల్ల కూడా కొంచెం నష్టం జరగవచ్చు. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా ఇక్కడ అందరూ విఆర్ఓ, ఎంఆర్ఓ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మన ప్రజెంట్ ఇక్కడ చూడొచ్చు, మనకి ములగ పంట కనిపిస్తుంది. అది ములగ తోట అండి. ఇవి ఇలాగా ఇప్పుడు ఎక్కేస్తుంది లంకలోకి నీరు. వంగ తోట అది, అక్కడ కూడా వంగ తోట ఉంది. ఇలా కాయగూరల పంటలు కూడా నష్టపోతారు చాలా మంది రైతులు. ప్రభుత్వం ముందుగానే చర్యలు తీసుకుంటుంది, ముందస్తు చర్యలు చేస్తుంది. లంక గ్రామాల్లో లోతట్టు గ్రామాలని అప్రమత్తం చేస్తుంది వాళ్ళకి. ఇవైతే అన్ని గేదెలండి. ఇవన్నీ రైతులు ఈ రోజు ఇప్పేశారు, మొత్తం గట్టుకు తోలుకొచ్చేస్తారు. గ్రామాలు, లంక గ్రామాల్లో సిబ్బంది, మనకి రక్షణ శాఖ సిబ్బంది, అలాగే వైద్య సిబ్బంది, విఆర్ఓలు, ఎంఆర్ఓలు అందరూ సందర్శిస్తున్నారు. అలాగే కలెక్టర్ గారు కూడా అన్నంపల్లి వచ్చి అక్టివిటీ దగ్గరికి వచ్చి సందర్శించారు. Thank you.